హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సరీని PNR farmers friend పాశం వారి అబ్బాయి. రైతు సోదరులారా, నేను మీకు ఈ వీడియో ద్వారా ఒక ముఖ్య సందేశం తెలియజేయాలనుకుంటున్నాను. దయచేసి మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఏదైనా మీ అమూల్యమైన సలహాలు సందేశాలు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతు సోదరులు అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కాబట్టి దయచేసి మీరు లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం కనుక మిర్చి రేటు కనుక చూసుకుంటే, నాకు చాలామంది రైతు సోదరులు అయితే ఫోన్ చేసి అడగటం జరుగుతుంది, మిర్చి రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా, పరిస్థితి ఏంది అనేసి. దాని మీద మీకు ఈరోజైతే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మనం కనుక చూసుకుంటే ఒక పదిహేను రోజులు వెనక్కి కనుక వెళ్తే మిర్చి రేట్ అయితే ఒక వెయ్యి రూపాయల దాకా పెరిగింది. కానీ రెండు వారాల నుంచి అయితే రెండు వందల నుంచి మూడు వందలు నాలుగు వందలు అయితే రేటు తగ్గింది. అయితే రైతు సోదరులు ఆ రేటు ఎందుకు తగ్గింది అనేసి అయితే చాలామంది అడుగుతున్నారు. దానితో పాటు భవిష్యత్తులో ఏమైనా రేటు పెరగడానికి అవకాశం ఉంటుందా అనేసి అయితే అడుగుతున్నారు. అంటే ఆగస్టు కానీ సెప్టెంబర్ కానీ అక్టోబర్ నవంబర్ ఇలా డిసెంబర్ ఈ నెలల్లో ఎక్స్పోర్ట్లు వచ్చే అవకాశం ఏమైనా ఉందా, మిర్చి రేటు పెరిగే అవకాశం ఏమైనా ఉందా అనేసి అయితే అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మనం గతంలో కూడా పెట్టాము, చాలామంది రైతు సోదరులు చూశారు. మరలా రెండోసారి కొంతమంది రైతులు కూడా అడుగుతున్నారు మిర్చి రేట్ల పరిస్థితి ఏంది అనేసి, ఎలా ఉండబోతున్నాయి ఏమిటి అనేసి. దానికోసం అయితే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా రైతు సోదరులారా పూర్తిగా చూడండి. మరి మిర్చి రేటు పెరిగిద్దా తగ్గిద్దా అనేది అయితే రైతు సోదరులారా అది ఎవరి చేతుల్లో ఉండదు, నీ చేతుల్లో ఉండదు, నా చేతుల్లో ఉండదు. మిర్చి అనేది అంతర్జాతీయ వ్యాపారం, మిరపకాయలు అనేది అంతర్జాతీయ వ్యాపారం. ఈ అంతర్జాతీయంగా ఎక్కడైతే డిమాండ్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. ఎక్స్పోర్ట్ కనుక చేసుకుంటే మిర్చికి రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎక్స్పోర్ట్ కనుక చేసుకోకపోతే మిర్చికి రేటు పెరిగే అవకాశం ఉండదు. కాకపోతే ఎక్స్పోర్ట్లు ఎప్పుడు వెళ్తాయి, ఏ నెలలో వెళ్తాయి అనేసి అయితే మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అయితే ఇప్పటికైతే ఎక్స్పోర్ట్ అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, అసలు లేకుండా అనేది ఉండదు. ఎక్స్పోర్ట్ అనేది ఖచ్చితంగా ఏదో ఒక నెలలో ఎంతో కొంత ఉంటుంది. కాకపోతే కాలానికి అనుగుణంగా ఉంటుంది ఎక్స్పోర్ట్ అనేది.
ఎక్స్పోర్ట్ అనేది కాలానికి అనుగుణంగా ఉంటుంది. ఎందుకు అంటే మనం మిరపతోట పండిస్తున్నాం, ఇప్పుడు మనకి ఇది మిరపతోట పండించే సీజను, అంటే మిరపసాళ్ళు పోసుకునే సీజన్ కాబట్టి ఇప్పుడు మనం మిరపసాళ్ళు పోసుకుంటాం. కానీ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఈ పాటికి మిరపకాయలు వస్తూ కూడా ఉంటాయి. కొన్ని కొన్ని దేశాల్లో మిర్చి దిగుమతులు వస్తూ ఉంటాయి. అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. వాతావరణ పరిస్థితులను బట్టి కూడా మనం ఆలోచన చేసుకోవాలి. అది ఎప్పుడైనా వాతావరణ పరిస్థితులను బట్టి కూడా మనం ఆలోచన చేసుకోవాలా. అయితే ఈ మిర్చి రేటు భవిష్యత్తులో కనుక ఎక్స్పోర్ట్లు కనుక పోయి పెరిగితే రేటు మటుకు భారీగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మనం చూసుకుంటే గత రెండు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పండిన పంట, రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పండిన పంట, ఈ రెండు సంవత్సరాలు మినహాయించి అంతకు ముందు ఐదు సంవత్సరాలు కనుక వెనక్కి వెళ్తే అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా మిర్చి రేట్లు భారీ స్థాయిలో గణనీయంగా తీవ్ర స్థాయిలో అయితే ఉన్నాయి. ఇవి కనుక మనం చెప్పుకుంటే రేట్లు కనుక చెప్పుకుంటే పదిహేడు వేల నుంచి కొన్ని కొన్ని రకాలు ఇరవై వేలు, ఇరవై రెండు వేలు అమ్మాయి. కొన్ని రకాలు ఇరవై ఐదు వేలు నుంచి ఇరవై ఏడు వేలు, ముప్పై వేలు అలా అమ్మాయి. కొన్ని రకాలు ముప్పై ఐదు వేలు నుంచి నలభై వేలు అమ్మాయి. కొన్ని రకాలు నలభై ఐదు వేలు నుంచి యాభై వేలు కూడా అమ్మాయి. అవి ఒక్కొక్క రకాన్ని బట్టి, క్వాలిటీని బట్టి, వాటి ఆర్డర్లను బట్టి రేట్లు పెరిగాయి. అయితే గత రెండు సంవత్సరాల నుంచి కూడా మిర్చి రేట్లు అయితే గణనీయంగా తీవ్ర స్థాయిలో భారీగా పడిపోవడం జరిగింది. అది ఎప్పుడు నుంచి పడిపోయింది? రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రేట్లు అయితే భారీగా పడిపోయాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రేట్లు భారీగా పడిపోవడం వల్ల ఒక్కొక్క రైతుకి ఎకరానికి లక్ష రూపాయల నుంచి లక్షన్నర వరకు దండగ రావడం అయితే జరిగింది. అయితే గత రెండు సంవత్సరాలు తీవ్ర స్థాయిలో నష్టాలు రావడం వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో అయితే మిర్చి పంట పండియటానికి రైతు సోదరులు అయితే అంత ఆసక్తి అనేది చూపించడం లేదని మనం తెలుసుకోవాలా, మనకు అర్థమవుతుంది కూడా. కాబట్టి ఆసక్తి చూపించట్లేదు కాబట్టి విస్తీర్ణం తగ్గిందని మనం చెప్పుకోవాలి. అయితే విస్తీర్ణం తగ్గింది కాబట్టి మిర్చి రేటుకి పెరగడానికి ఏదైనా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేము. ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మిర్చికి రేటు పెరగడానికి అయితే ఎంతో కొంత అవకాశం ఉంది. ఎందుకంటే విస్తీర్ణం తగ్గుతుంది కాబట్టి రేపు దిగుబడులు కూడా తగ్గుతాయి కాబట్టి మిర్చి రేటుకి అయితే పెరగడానికి అవకాశం ఉంది. అది ఎప్పుడు పెరిగిద్ది అనేది అయితే మనం చెప్పలేము. అది ఎంత పెరిగిద్ది కూడా చెప్పలేము. వెయ్యి పెరగచ్చు, రెండు వేలు పెరగచ్చు, మూడు వేలు పెరగచ్చు. కానీ మనం ఎంత పెరిగిద్ది అని అయితే మనం నిక్కచ్చిగా అయితే ఎవరు చెప్పలేరు. అదొక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి రైతు సోదరులారా. అయితే మిర్చి రేట్లు ఎప్పుడు కొద్దిగా చలనం వచ్చిద్ది అని మనం కొద్దిగా సుమారుగా ఉజ్జాయింపుగా కనుక మాట్లాడుకుంటే ఏమన్నా ఏదైనా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ మూడు నెలల్లో మిర్చి రేట్లు పెరగడానికి బాగా అవకాశం ఉంది. అంటే పెరగటం అంటే ఓ తీవ్ర స్థాయిలో పెరుగుతాయని కాదు. ఒక్క విషయం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. గతంలో లాగా పాతిక వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఇలా అమ్ముతాయని కాదు. ఎంతో కొంత పెరగడానికైతే అవకాశం ఉందని అయితే కొద్దిగా అనిపిస్తుంది. ఒక వెయ్యి నుంచి పదిహేను వందలు కొద్దిగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా సరైన వర్షాలు లేవు. గత పది రోజుల నుంచే రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. మొన్న జూలై ఇరవై రెండో తారీఖు నుంచే మిరపసాళ్ళు అయితే సాగు చేయడం జరిగింది. నాకు తెలిసి జూలై ముప్పై ఒకటితోటి మిరపసాళ్ళు అయితే పూర్తిగా సాగు పోయటం అయితే జరుగుతుంది. విస్తీర్ణం కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇప్పుడు దాకా సరైన వర్షాలు లేవు కాబట్టి అప్పుడప్పుడు మనకి అకాల వర్షాలు పడుతుంటాయి. శత్రువు వర్షాలు అంటే పంట నష్టం చేసే వర్షాలు పడుతుంటాయి. ఆ శత్రువు వర్షాలు, పంట చేసే పంట నష్టం చేసే వర్షాలు పడ్డప్పుడు ఏమవుతుందంటే దిగుబడి తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అది ఏ పంటకైనా సరే, మాగాడికైనా, పత్తికైనా, కందికైనా, మరి బొడ్డ శనక్కైనా, మొక్కజొన్నకైనా, మిరపకైనా, దేనికైనా అకాల వర్షాలు శత్రువు వర్షాలు. అంటే రైతుకి ఈ వర్షాల కారణంగా నష్టం జరుగుతుంది అంటే రైతుకి శత్రువు వర్షాలనే మనం చెప్పుకోవాలి ఇక్కడ. నా ఉద్దేశం అది. అదొక్క పాయింట్ మీరు గమనించండి. ఇలాంటి అకాల వర్షాలు పడటం కారణంగా కూడా పంట నష్టం ఏమన్నా జరుగుతున్నప్పుడు మిర్చి పంట దిగుబడి విస్తీర్ణం తక్కువ ఉంది, దిగుబడి కూడా తక్కువ వస్తుంది అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఉన్న కాయలకి ఎంతో కొంత రేటు పెరగడానికైతే అవకాశం ఉంటుంది. అది ఎంత పెరిగిద్ది అనేసి అయితే మనం చెప్పలేము. నేను మొదటి నుంచి కూడా చెబుతున్నాను, ఇది భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేము. కాలజ్ఞానం కాదు. కాలజ్ఞానంలో అయితే బ్రహ్మంగారు చెప్పారు భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేసి. మనం చెప్పలేము. మనం నామమాత్రపు మనుషులము మాత్రమే కాబట్టి మనం భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేము. కానీ ఇలా ఉండబోతుంది అని కొంతవరకు అవగాహన అంచనాతో చెప్పగలం. ఎందుకంటే చరిత్రలో ఏం జరుగుతుంది జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, రేపు ఏం జరగబోతుంది అని ఒక చిన్న అవగాహనతోటైతే మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎంతో కొంత అయితే రేటు పెరగడానికైతే అవకాశం ఉందని అయితే నాకు అనిపిస్తుంది. అది నా మనసుకు అనిపిస్తుంది కాబట్టి మీతో ఈ విధంగా ఈ వీడియోలో అయితే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు మిరపతోట వేయాలా వద్దా అనేది అది మీ పూర్తిగా వ్యక్తిగత విషయం. నేను చెప్పాననో లేకపోతే మీ పక్కింటి అతను వేస్తున్నాడనో లేకపోతే ఎదిరింటి అతను వేస్తున్నాడనో అని కాదు. అది మీ పూర్తి వ్యక్తిగత నిర్ణయం. మీ ఆర్థిక స్తోమత స్థితిగతులను బట్టి మీరు మిరపతోట వేసుకోవాలా వద్దా అనేది కూడా మీ విషయం. ఈ మాట మనం ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది.
కాబట్టి రైతు సోదరులారా, మిర్చి రేటు పెరగడానికైతే ఒక థర్టీ పర్సెంట్ అయితే అవకాశం ఉంది, సెవెంటీ పర్సెంట్ అయితే లేదు. ఎందుకు అంటే థర్టీ పర్సెంట్ మిర్చి రేటు పెరగడానికి అవకాశం ఉంది అనేదే ఒక వర్షన్ చెప్పాను. సెవెంటీ పర్సెంట్ మిర్చి రేటు పెరగడానికి అవకాశం లేదనేది ఇంకొక వర్షన్ ఉంది. అదనేది మనం రేపు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఈరోజైతే మనం ఈ వీడియోలో మిర్చి రేటు పెరిగిద్దా తగ్గిద్దా అనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఏదైనా ప్రతి మనిషి, ప్రతి మానవుడు ఆశాజీవి. ఆశ అనేది లేకపోతే మానవుడు, మనిషి, మానవాళికి ఇది దేవుడిచ్చిన ఒక ఇది ఆశ అనేది. ఈ ఆశ అనే పదం లేకపోతే మనిషి ముందుకు సాగలేడు, మానవాళి మనుగడ ముందుకు వెళ్ళలేదు. ఆశ అనే పదం లేకపోతే మానవాళి మనుగడ చనిపోతుంది కూడా. అది ప్రతి మనిషి ఆశతోనే ముందుకు అడుగులేస్తుంటాడు. రేపు ఎల్లుండి ఏం జరుగుతుందో, మనకు మంచే జరిగిద్ది, మంచే జరిగిద్ది అని ఒక ఆలోచనతోటి అడుగులు ముందుకేయడం జరుగుతుంది. చెడు జరుగుతుంది అని అనుకుంటే అడుగు వెనక్కేస్తాడు. మంచి జరుగుతుంది అనే ఆశతోనే ఎప్పుడైనా ఒక మనిషి, ఒక మానవుడు ముందుకెళ్ళటం జరుగుతుంది. ఇప్పుడు కూడా అదే ఆశతోటి, అలా అదే ఆలోచనతోటి అయితే అడుగులు ముందుకేస్తున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి కూడా మిర్చి రేట్లు గణనీయంగా పడిపోయి ఎకరానికి లక్షన్నర దండగొస్తున్నా కానీ ఎంతో కొంత ఆశ ఉండబట్టే కదా, కొంతమంది రైతు సోదరులకు ఎంతో కొంత ఆశ ఉండబట్టే కదా ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ అయినా ఫార్టీ పర్సెంట్ అయినా మిర్చి విస్తీర్ణం సాగు జరుగుతుంది. అదే ఆశ లేకపోతే జీరోకి వచ్చేదే కదా విస్తీర్ణం సాగు. అది ఆశ, మనిషికి ఆశ అనేది ఎంతో కొంత ముందుకు నడిపిస్తుంది. మనిషి మా మానవుని మనుగడకు ఆశే ప్రధాన కారణం. కాకపోతే ఆశ ఉండాలా, కానీ అత్యాశ ఉండకూడదు. అదొక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీరు తృప్తి పొందటం నేర్చుకోండి. అది మనుషులు, మీరు, నేను, మీరొక్కలే కాదు, నేను కూడా, ప్రతి మనిషి ఇందులో అందరం, ప్రతి మానవుడు, ప్రతి మనిషి తృప్తి చెందటం అనేది నేర్చుకోవాలి, అలవాటు పడాలా. ఇంతటితో చాలు అని తృప్తి గనక చెందితే మనిషికి ఎప్పుడూ ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ రాకుండా ఉండటానికి ఎంతో కొంత అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి రైతు సోదరులారా, మన మిర్చి పెరుగుదల అనేది ఏదైనా సరే ఏసీల్లో కాయలైతే ఉండటానికి ఉండటానికి ఉన్నాయి, లేకుండా అయితే లేవు. ఈ కాయలకి రేట్లు ఇప్పటికైతే ఏమీ పెద్దగా స్పీడ్గా అయితే రాలేదు. ఒక పదిహేను రోజుల క్రితం ఒక వెయ్యి రూపాయలు పెరిగింది. మరలా ఒక పది రోజుల నుంచి ఒక మూడు మూడు వందలు నాలుగు వందలు తగ్గుముఖం జరిగింది. కానీ రేపు ఆగస్టు నెలలో ఈ మిర్చి రేటు పెరగడానికి అవకాశం ఉందా, తగ్గడానికి అవకాశం ఉందా, లేకపోతే ఇలాగే స్టడీగా కొనసాగుతుందా అనేసి అయితే మనం చూడాలా. ఏదైనా విస్తీర్ణం తక్కువగా ఉంది కాబట్టి దిగుబడులు కూడా ఎలా వస్తాయో ఎవరు అంచనా వేయలేం. కాబట్టి ఏదైనా విస్తీర్ణం తక్కువ పడ్డప్పుడు దిగుబడులు ఎంత బాగా వచ్చినా గతాన్ని అయితే దాటలేవు కదా, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గతాన్ని అయితే దాటలేవు. విస్తీర్ణం తగ్గింది కాబట్టి దిగుబడులు నలభైలు వచ్చినా కానీ గతాన్ని గత సంవత్సరం అంత దిగుబడులు అయితే రావు, అంత పంట అయితే రాదు అనే విషయాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాలా. ఏదైనా మిర్చి రేటు పెరగాలి అంటే మూడు నెలలు కీలకం. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, ఇంకా అదనంగా ఇంకొక నెల వేసుకుంటే నవంబర్ నెల. ఈ నాలుగు నెలలు కీలకం. ఈ నాలుగు నెలల్లో కనుక మిర్చి రేటు పెరగలేదు అంటే దాదాపుగా ఇంకా పెరగకపోవచ్చు అని మనం చెప్పుకోవాలి. కానీ పెరిగింది అంటే అది ఎంతవరకు పెరగగలుగుతుందో మనం చెప్పలేము. గతంలో కనుక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏ రేట్లు అయితే అమ్మాయో మళ్ళీ ఆ రేట్లు కూడా చూడొచ్చు, చెప్పలేము అది. కాబట్టి రైతు సోదరులారా, మీరు మీరు పండించిన పంటకి మీరు నిల్వ గనక పెట్టి ఉంటే మీ కాయల నాణ్యతను బట్టి, మీ ఆర్థిక స్థితులను బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలని అయితే మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. రైతు సోదరులారా, ఇప్పుడు దాకా నేను చెప్పిన మాటలు విన్నారు కదా. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా మాతో చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఈ వీడియోని మరింత మంది రైతు సోదరులకు షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.